Welcome to Prime Time Telugu News. Nandyal జిల్లా వ్యాప్తంగా నకిలీ వైద్యులపై ఉక్కుపాదం. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ఆదేశాలతో అక్రమ వైద్యులపై కఠిన చర్యలకు సిద్ధమైన వైద్య శాఖ. ఆర్ఎంపీలు వైద్యులే కారు, కేవలం వారు ప్రథమ చికిత్స మాత్రమే అందించాలి. డిఎంహెచ్ఓ వెంకటరమణ. నకిలీ ఆర్ఎంపీ వైద్యుల వల్ల ప్రజల ప్రాణాలు ప్రమాదంలో పడుతున్నాయని జిల్లా వైద్యాధికారి డాక్టర్ వెంకటరమణ హెచ్చరిక. అనుమతులు లేకుండా క్లినిక్లు నిర్వహిస్తే కేసులు నమోదు తప్పదని స్పష్టం. ప్రత్యేక బృందాలతో ఆకస్మిక తనిఖీలు, అక్రమ క్లినిక్లు సీజ్ చేయనున్నట్లు ప్రకటించిన డిఎంహెచ్ఓ. నకిలీ వైద్యులపై సమాచారం ఇచ్చేవారికి పూర్తి రక్షణ ఉంటుందని జిల్లా వైద్యశాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ వెల్లడించారు.
అదే అయిపోతే తీసుకుందాం. దీంట్లో రికార్డ్ అయిపోతుంది.
ముఖ్యంగా గత నెల నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ మనకు 30 రోజుల నుంచి కూడా చాలా చోట్ల ఈ నకిలీ వైద్యుల మీద ఆర్ఎంపీ అని అంటున్నారు. వాళ్ళకి ఎటువంటి అర్హత లేకపోయినా వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలు చెలగాటమాడుతున్నారు. సో దాని మీద చాలామంది కంప్లైంట్ చేయడము, మనకు ముఖ్యంగా మీడియాలో రావడం జరుగుతూ ఉంది. సో దీని మీద మేము ప్రత్యక్షంగా ఆ చర్యలు తీసుకోవడానికి ముఖ్యంగా మన గౌరవనీయులైన పెద్దలు మేడం గారు కూడా చెప్పడము, దానికి సంబంధించి మేము టీంలు ఏర్పాటు చేసుకుని మెడికల్ ఆఫీసులకు, అలాగే ప్రోగ్రామ్ ఆఫీసులకు, డివిజనల్ ఆఫీసులు అందరికీ కూడా ఒక సర్కులర్ ఇచ్చి వారి వారి జ్యూరిడిక్షన్లో ఉన్న ఆర్ఎంపీల మీద తనిఖీ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి ఆదేశించడమైనది. ముఖ్యంగా చూస్తున్నట్లయితే వీళ్ళకి ఎటువంటి అర్హత లేకపోయినా వైద్యం చేయడము, అలాగే హైయర్ యాంటీబయాటిక్ వాడడము, సెలైన్ బాటిల్ ఎక్కించడము, ట్రీట్మెంట్ 3 రోజులు అడ్మిషన్ చేసుకోవడము, ఇలా చాలా అంటే వాళ్ళకు సంబంధం లేకపోయినా అర్హత లేకపోయినా వాళ్ళు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ ఒక మాత్ర టాబ్లెట్స్ మాత్రం ఇవ్వాల్సి ఉన్నా అంతకు మించి వాళ్ళు వైద్యం చేయడము ప్రజలకు ఇబ్బంది కలుగుతూ ఉంది. చాలా చోట్ల కంప్లైంట్స్ కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని మీద ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలని చెప్పే ఉద్దేశంతో అందరికీ కూడా ముఖ్యంగా ఈ నకిలీ వైద్యులు ఏవైతే ఉన్నారో అందరికీ కూడా ఈ పత్రిక ముఖ్యంగా మీడియా ముఖ్యంగా అందరికీ చర్చించడమైనది.
సార్, సందుకొక ఆర్ఎంపీ క్లినిక్స్ ఉన్నాయి. వాళ్ళు ఆ క్లినిక్లో వాళ్ళు చేయాల్సిన వైద్యం ఏది సార్ ప్రజలకి?
ఇప్పుడు మనకు ఇష్ట ప్రకారంగా అంటే విచ్చలవిడిగా వాళ్ళకు ఎటువంటి సంబంధం లేకపోయినా క్లినిక్ అనేది పెట్టుకోవడము, తద్వారా వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అని ఒకటి మాత్రమే పెట్టుకోవాలి. దానికి కూడా గతంలో ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కూడా ఆ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీస్ అనేది కూడా ఒక సర్టిఫికేట్ అనేది గతంలో ఇచ్చేవాళ్ళు. అది ఇప్పుడు ఎటువంటి సర్టిఫికేట్ ఇచ్చే ఆ సంస్థలు ఏమీ లేవు, అటువంటి పర్మిషన్స్ లేవు వాటికి. వాళ్ళు ఏ వైద్యం చేయకూడదు అసలు. ఎవరంటే వాళ్ళు పెట్టుకొని క్లినిక్ పెట్టుకొని నడుపుకుంటాము అంటే కుదరదు అది. అయినా కూడా మనకు ఎవరైనా అటువంటి ఏదైనా వైద్యం తెలిసి ఎక్కడో డాక్టర్ల దగ్గర పనిచేసి నర్సింగ్లో పనిచేసి వైద్యం నేర్చుకున్నట్లయితే వాళ్ళు కేవలం ఒక ట్యాబ్లెట్ మాత్రమే, ట్యాబ్లెట్ రూపంలో మాత్రమే ఇవ్వాలి కానీ ఇంజక్షన్ వేయకూడదు, సెలైన్ బాటిల్ ఎక్కించకూడదు, అడ్మిషన్ చేసుకోకూడదు, లేకపోతే చిన్న చిన్న సూచనలు వేయడం కానీ సర్జరీలు చేయడం కానీ మైనర్ సర్జరీ చేయడం చేయకూడదు. ఎటువంటి అర్హత లేదు. ఇటువంటి చేయడం వల్ల ప్రజల చెలగాట అవుతున్నారు. కొందరు ప్రాణాలు కూడా దొన్నిపాడు కానీ, ఇన్సిడెంట్ కానీ చూసి సంతదుట్టులు కానీ చాలా చోట్ల ఈ రోజు కూడా మన కంప్లైంట్లు వచ్చింది. కొన్ని చోట్ల పలుకూరులో కానీ ఈ విధంగా చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తద్వారా వాళ్ళకు వేలకు వేల కోట్లు, వేలకు వేల డబ్బులు ఖర్చు అవుతూ వేరే అదర్ హయ్యర్ ఇన్స్టిట్యూట్ పోవడం, అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవడం, తద్వారా డబ్బులు అన్నీ కూడా ఇబ్బంది ఖర్చు పెట్టుకుని జరుగుతూ ఉంది. దీని ద్వారా వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ కూడా మనకు ఆర్ఎంపీ అనే వైద్యులు అనే వాళ్ళు, నకిలీ వైద్యులు అనే వాళ్ళు వచ్చినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇక మీదట చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడమని చెప్పి ఈ మీడియా మిత్రుల ద్వారా ముఖంగా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం.
సార్, వాళ్ళ పేర్ల మీద డాక్టర్లు రాసుకుంటారు, రాసుకోవచ్చా సార్ అట్లా వాళ్ళు?
సార్, చాలా చోట్ల.
డాక్టర్ రాసు ఆల్రెడీ గతంలో గత సంవత్సరము ఒక పెద్ద మీటింగ్ జరిగింది. ఎవరైతే వైద్యులు ఉన్నారో నా ఆర్ఎంపీ వైద్యులు అని చెప్పేసి వాళ్ళు ఒక మీటింగ్ అసలు తర్వాత మీటింగ్ పెట్టుకొని నన్ను కూడా పిలిచారు. ఆ రోజు నేను ఖచ్చితంగా చెప్పాను, మీరు డాక్టర్ అని పెట్టుకోవడానికి అర్హులు కాదు, పేరు ముందర డాక్టర్ అని పెట్టుకోకూడదు, అసలు వైద్యం చేయడానికి మీరు అర్హులు కాదు, మీరు ఎటువంటి వైద్యం ఎక్కడ చదువుకోలేదు, మీకు ఎటువంటి డిగ్రీ లేదు, ఎక్కడ నియామక పత్రం లేవు, మీకు ఎటువంటి అర్హత లేదు, మీరు ఎక్కడో కొన్ని కొన్ని మందులు పేర్లు అవి తెలుసుకొని వచ్చి మీరు ఇక్కడ పెట్టుకోవడం న్యాయం కాదు, తప్పు ఇది, ఇటువంటి చేయకూడదు, చర్యలు అటువంటి పని మీరు చేయకూడదు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము, కాబట్టి మీరు స్టాప్ చేయండి, మీరు ఈ వృత్తి మానుకోండి, మానుకొని వేరే వృత్తి చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా చోట్ల మనము క్రిమినల్ కేసులో పోలీసు వారు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసులు పెట్టడం జరిగింది. సో ఇక మీదట కఠినంగా చర్యలు తీసుకోవడానికి వెనకాడం.
సార్, ఇప్పుడు మామూలుగా ఆర్ఎంపీ క్లినిక్లలో చిన్న సైజు మెడికల్ షాపులు కూడా రన్ చేసుకుంటున్నారు ఆల్రెడీ వాళ్ళే.
అది డ్రగ్ ఇన్స్పెక్టర్ చూసుకోవాలి, ఎక్కడెక్కడ ఉన్నాయనేది డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధం. అది మెడికల్ షాపులు వాళ్ళ పర్మిషన్ పెట్టారా, పర్మిషన్ లేకుండా పెట్టారా అనేది డ్రగ్ ఇన్స్పెక్టర్ వారు చూసుకోవాలి.
అంటే ఉండు, ఉండు. అంటే వాళ్ళు పెట్టుకోవచ్చా సార్ మామూలుగా ఆర్ఎంపీలు మందులు ఇవ్వచ్చా లోపల పెట్టుకొని?
పెట్టుకోకూడదు, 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 క్లినికే పెట్టుకోకూడదు.
ఓకే.
అప్పుడు మందులు ఎట్లా ఇస్తారు వాళ్ళు?
వాళ్ళు ఆల్రెడీ చిన్న సైజు మెడికల్ షాపులు కూడా లోపల రన్ చేసుకుంటున్నారు కొంతమంది ఆర్ఎంపీలు.
మేము తనిఖీలో బయటపడితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం.
సార్, వాళ్ళ బోర్డుల మీద క్లినిక్ రాయకూడదు కదా సార్. యాక్చువల్గా అయితే ఫస్ట్ ప్రథమ చికిత్స కేంద్రాలు పెట్టాలి తప్ప క్లినిక్లో రాస్తానంటే అట్లా సార్ వాళ్ళ మీద.
రాయకూడదు. ఎస్, ప్రథమ చికిత్సా కేంద్రం, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ మాత్రం పెట్టుకోవాలి. డాక్టర్ పేరు రాయకూడదు. వాళ్ళ మందులు కానీ, ఇంజక్షన్లు కానీ, లేకపోతే సెలైన్ ఎక్కించడం చేయకూడదు.
Okay, thank you sir.